పార్టీని వీడి ఎవరు వెళ్లినా ఇబ్బందే లేదు. వైవి సుబ్బారెడ్డి వ్యాఖ్యలివి. మళ్లీ జగనే సీఎం అవుతారు. 175 స్థానాలు గెలిచేందుకే మార్పులు అంటున్నారు సుబ్బారెడ్డి. breaking news చూస్తున్నాము. పార్టీ పరిస్థితి సరిగా లేని చోట మాత్రమే ఇన్ఛార్జ్లను మారుస్తున్నామన్నారు వైవి సుబ్బారెడ్డి. తప్పకుండా జగన్ విశాఖ నుండే పాలన సాగిస్తారన్నారు సుబ్బారెడ్డి. ఎమ్మెల్సీగా ఉంటూ పార్టీ మారటంపై వంశీ సమాధానం చెప్పాలి అన్నారు.
ఎంతోమంది నాయకులు ఉన్నా బీసీగా వంశీకి న్యాయం చేయాలి అని పట్టుబట్టి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. సరే, ఏ కారణాల వల్ల పోయారో, దేనికి పోయారో వాళ్ళే చెప్పాలి. ఎవరు పోయినా మా పార్టీకి ఇబ్బంది ఏమి లేదు. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజల ఆశీస్సులతో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు. ఈ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని ఇవి చేసినా కూడా, కుట్రలు కుతంత్రాలు చేసినా మా నాయకుడికి, మా ప్రభుత్వానికి తిరుగులేదు. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మాకు మళ్ళా ఆశీర్వదిస్తారు, ప్రజలు ఆశీర్వదిస్తారని నమ్ముతారు. కోర్టుల వల్ల ఏ విధమైన కోర్టులు ఇదవుతున్నాయో అవి చూసుకొని మళ్ళా న్యాయ నిపుణుల సలహాలు తీసుకొని తప్పకుండా రాబోయే రోజుల్లో అట్లీస్ట్ డిసెంబర్లోనే రావాలని అన్ని చర్యలు తీసుకోవాలని మేము భావించాం. కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోయాం. జనవరిలో తప్పకుండా ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తారు. ఇక్కడి నుంచి పాలన కొనసాగించే కార్యక్రమం జరుగుతుంది.